హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం కాటన్ శారీసే చెక్ మెటీరియల్ అండ్ కొన్ని శారీస్కి మీకు Gold jari బార్డర్ కూడా వచ్చిందండి. ప్యూర్ కాటన్ అండి, కోట కాదు. కోట లాగా జరీ వస్తుంది కదా కోటకి, అలా వస్తుంది అనమాట కాటన్ కూడా. ఇదిగోండి చెక్ చూడండి, ఇలా వచ్చిందనమాట. ఇలా కొంచెం పెద్ద చెక్ వస్తుంది. ఇదిగోండి ఫింగర్స్ అలా అని కనిపించట్లేదు, అలా అని ఇదిగా లేదు. చూడండి చాలా బాగుంది చెక్ మెటీరియల్ అనమాట. ఇది జూమ్ చేసి చూపిస్తున్నాను, మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి చెక్ ఇలా కనిపిస్తుంది. ఇది లెమన్ ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో అండి. కింద హిల్ టైప్ అనమాట, కొండలు అంటాం కదా, కొండలంచు, అలా కొండలు కొండలు వస్తుంది అనమాట. హిల్స్, హిల్ మోడల్ వస్తుంది. చెక్ మెటీరియల్. ఇది పళ్ళు. ఇది కింద మీకు చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి ఇలా కొండలు వస్తుంది కింద బార్డర్లో ఒకసార్లు అలా. ఈ డిజైన్ మొత్తం ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కింద కొండల కలర్ ఏదైతే వచ్చిందో మస్టర్డ్ ఎల్లో అదే వస్తుందండి. Check material overall sari look ఇది. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. వీడియోలో కలర్ కాంబినేషన్స్ చెప్తున్నానండి. మీకు ఫోన్ బ్రైట్నెస్ని బట్టి కంపల్సరీ మీకు తేడా కనిపిస్తుంది. డార్క్ కలర్స్ లేదా వేరే ఇంకా లైట్ అలా పడవచ్చు. సో దానికోసం అనమాట నేను వీడియో కలర్ కూడా కొన్ని చెప్తున్నాను, అందుకని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు కదా శారీ. సో దానికోసం ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఆఫ్లైన్ సేలింగ్ ఉందండి. ఆన్లైన్ వచ్చి మీకు 7 మంత్స్ అయిందండి స్టార్ట్ చేసి. మీ ఆదరణ చాలా బాగుంది, ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటూ ఈరోజు వీడియో చేద్దాం మనం. ఫుల్ ప్యూర్ కాటన్ అంటే అసలు సిల్క్ మిక్స్ ఉండదండి మా దగ్గర, ప్యూర్ కాటన్ అనమాట. ఇదిగోండి చెక్ మెటీరియల్తో స్టార్టింగ్. వీడియోలోనే చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఎవరు పిక్స్ అడగదండి, పిక్స్ కలర్స్ మారిపోతాయి. సో ఇంతమందికి మళ్ళీ పిక్స్ పెట్టాలని నాకు వీలు పడదు, అయినా కలర్ కూడా మారిపోతుందండి. సో దానికోసం ఓకేనా అండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ నెంబర్. మీకు కాస్ట్ అండ్ డీటెయిల్స్ ఏది కావాలన్నా కింద వాట్సాప్ నెంబర్ ఉంది టైటిల్లో, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదిగోండి చెక్ ఇందులో బాగా కనిపిస్తుంది చూడండి. వైలెట్ కలర్ బోర్డర్ అండి, లైట్ చింతపిక్కే, మీరు మామూలుగా ముక్కు పొడుము అలా అంటాం కదా, లైట్ సపోటా. ఇప్పుడు లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లా ఉంటుందండి ఇది. వైలెట్ కలర్ బార్డర్, మధ్యలో మీకు క్రాస్ లైన్స్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ బిస్కెట్కి ఆరెంజ్ బ్రిక్లు అండి, బ్రిక్ షేడ్తో ఉన్న ఆరెంజ్ ఇది, సింధూర ఆరెంజ్ కాదు, బ్రిక్ షేడ్ ఉంటుంది కదా, ఇటుకరాయి కలర్ అంటాం కదా అది. ఈ బిస్కెట్ కలర్ కూడా మీకు మెంతి షేడ్ వస్తుందండి, మెంతి ఎల్లో, మెంతి గ్రీన్ కాదు, మెంతి ఎల్లో. మెంతి ఎల్లోకి బ్రిక్ కలర్ షేడ్తో ఆరెంజ్ అండి. చాలా చాలా బాగుంది కాంబినేషన్ వచ్చి. మీకు కింద డిజైన్ కూడా చూడండి, హాఫ్ బార్డర్ టైప్లో డిజైన్ ఇచ్చారు. బార్డర్ స్మాల్ వచ్చిన డిజైన్ మీకు హాఫ్ బార్డర్లా వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్ అయితే, చాలా బాగుందండి. చెక్ మెటీరియల్ ఇది.
నెక్స్ట్ వన్ లావెండర్కి మెరూన్ పిట్టలు ప్యారెట్ల డిజైన్ అండి. కొమ్మలు లత్తల మీద ప్యారెట్స్ అట్లా లైట్ లావెండర్ షేడ్ ఉంటుందండి. లైట్ లావెండర్ షేడ్కి మీకు రెడ్ మెరూన్. ఇదిగోండి ఓవరాల్ ఒకసారి డిజైన్ మీకు జూమ్ చేసి ఎక్కువ టైమే ఒక్కొక్కసారి ఎక్కువ టైమే చూపిస్తున్నానండి. లేజర్గా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వీడియోని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. మళ్ళీ మీరు పిక్స్ మాత్రం అడగొద్దండి, పెట్టడానికి వీలు పడదు. అదే కాకుండా మీకు కాస్ట్ కూడా చెప్పట్లేదు నేను వీడియోలో, అందరూ అడుగుతున్నారు చెప్పండి మేడం అని. ఇక్కడ కొంతమంది సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారండి నా దగ్గర కస్టమర్స్. సో వాళ్ళు వాళ్ళ రేట్ వాళ్ళు అమ్ముకుంటారు కదండి, వాళ్ళకి నేను ఇబ్బంది పెట్టకూడదు. సో దానికోసం నేను చెప్పట్లేదు. మీరు నచ్చిన సారీ నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే నేను కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. కింద కాంటాక్ట్లో నా నెంబర్ ఉందండి. మజంతాకి మెంతి ఎల్లో, మీకు బాడీ వచ్చి మజంతా చెక్ ఉంది. Blouse full all over design వచ్చిందండి. బార్డర్లో ఏదైతే వచ్చిందో ఇదే డిజైన్ మీకు బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చింది చూడండి. మజంతాకి మెంతి ఎల్లో కాంబినేషన్ అండి. ఇదిగోండి, ఇది కూడా చెక్కదే. మీకు వీడియోలో చెక్ మెటీరియల్ ఇప్పుడు పెద్ద చెక్కు, తర్వాత మీకు చిన్న చెక్కకి గోల్డ్ జరీ బార్డర్ అలా వస్తుందన్నమాట. అసలు ఇది కాంబినేషన్ అయితే ఏం కాంబినేషన్ అండి. ఇది పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్ అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, పాచి గ్రీన్. ఇది లైట్ ఉల్లిపొట్టు కలర్ అండి. లోపల మనం పొరలు తీసే ఉల్లిపొట్టు లోపల ఉల్లిపొట్టు కలర్ అంటాం కదా, అది ఉల్లిపొట్టు కలర్కి పాచి గ్రీన్. ఏం కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంది. బయట కూడా చాలా బాగుంది, వీడియోలో కూడా చాలా బాగుందండి. అసలు మంచి కాంబినేషన్, ఉల్లిపొట్టు కలర్కి పాచి గ్రీన్ చాలా చాలా బాగుంది. ఇది ఉల్లిపొట్టులో లైట్ ఇందాక, ఇప్పుడు చూసేది మీరు ఉల్లిపొట్టులోనే డార్క్ షేడ్ సపోటా కలర్ అనమాట. సపోటాకి చిలక పచ్చ, చిలక పచ్చ కూడా సీ గ్రీను, లక్స్ గ్రీన్ అండి. దీన్ని లక్స్ గ్రీన్ అంటాము. రెగ్జన సప్పులు అలా లక్స్ గ్రీన్ అలా ఉంటాయి, లక్స్ గ్రీన్ షేడ్ అనమాట. ఉల్లిపొట్టు కలర్ డార్క్ అనమాట ఇది, లేదా సపోటా కలర్ అనుకోవచ్చు. దానికి మీకు లక్స్ గ్రీన్, ఇది కూడా కాంబినేషన్ బాగుందండి. ఇదిగోండి, ఇది లైట్, అది డార్క్. ఇది లైట్ ఉల్లిపొట్టు షేడ్కి లైట్ అండ్ డార్క్ షేడ్స్ లాగా. ఇది బిస్కెట్కి స్నఫ్ అండి, డార్క్ స్నఫ్ కలర్, మెరూన్లోనే బాగా డార్క్ మెరూన్ అనమాట. బిస్కెట్ కలర్, ఇది బిస్కెట్ కూడా మంచి షేడ్ వచ్చిందండి. బిస్కెట్ లైట్ కాకుండా మీడియం షేడ్ వచ్చింది, బాగుంది. ఇంచుమించుగా మీకు లైట్ మెంతి ఎల్లో ఎలా చెప్తున్నానో దానిలో లైట్ వచ్చింది అనమాట బిస్కెట్ కూడా, అందుకే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే మీకు డిజైన్ మంచి క్రాస్లు వేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సో చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుంది యాక్చువల్గా.
డార్క్ మెరూన్ అండి. ఇది వచ్చేసి మీకు కనకాంబరం షేడ్కి వైన్ ప్లస్ డైమండ్స్ లాగా ఉంటుంది. ఇగోండి బ్లౌజ్ షిబోరి వచ్చింది, డైమండ్లో ప్లస్ లాగా డిజైన్ ఉంటుంది మీకు. షిబోరిలోనే ఇది ఒక మోడల్స్ డిజైన్స్ అనమాట. కనకాంబరం కలర్కి వైన్ కలర్ అండి. శారీ మొత్తం అలాగే వస్తుంది మీకు, ఇంటూ ఇంటూ మార్కు లాగా వస్తుంది. ఇది లెమన్ ఎల్లో అండ్ గ్రీన్ అండి, మంచి గ్రీన్ బాగుంది. Lemon yellow and green combination. Cross stripes అండి, క్రాస్ కొమ్మలు అంటాం కదా, క్రాస్ స్ట్రైప్స్ అనమాట. ఒక ఎల్లో, ఒక లెమన్ ఎల్లో, ఒక గ్రీన్, ఒక లెమన్ ఎల్లో, ఒక గ్రీన్ అలా వస్తుంది శారీ మొత్తం, క్రాస్ కొమ్మలు. నెక్స్ట్ వన్ టమోటా పింక్కి పెసర గ్రీన్ అండి. ఇది నార్మల్ కాటన్లో కూడా చూసారు ఈ కాంబినేషన్ బాగా వెళ్ళిపోయాయి అసలు. ఇది చెక్ మెటీరియల్ అనమాట. ఈ చెక్ ఇప్పుడేనండి చేయడం, ఫస్ట్ టైము నేను వీడియో. ఈ చెక్ ఇదిగోండి కింద బార్డర్లో చూడండి, మీకు పెసర గ్రీన్ చిన్న బార్డర్ వచ్చిన డిజైన్ చూడండి, మంచిగా హాఫ్ బార్డర్ టైప్లో వేసారు. ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది డిజైన్. టమోటా ఇష్ పింక్కి పెసర గ్రీన్ అండి. ఇది పింక్ అండి, పింక్కి మెంతి గ్రీన్ అండి, మెంతి ఎల్లో కాదు, మెంతి గ్రీన్. పింక్లో ఇదిగోండి ఇలాంటి బుట్టి వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది. పింక్కి మెంతి గ్రీన్. ఇది ఓవరాల్ లుక్ శారీ. మొత్తం బాడీ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ ఉందండి. మీకు లాంగ్లో కనిపించట్లేదేమో మేబీ, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ ఉంది. ఇందాక చూపించాను కదా జూమ్ చేసి. లెమన్ ఎల్లో పెసర గ్రీన్, ఎవర్ గ్రీన్ ఎప్పుడు ఇది. పెసర గ్రీన్లో కూడా మంచి గ్రీన్ వచ్చిందండి, పీకాక్ డిజైన్ వచ్చింది, మంచి గ్రీన్ వచ్చింది. ఇదిగోండి లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్, చాలా చాలా బాగుందండి శారీ. కింద బార్డర్ టైప్ మీకు హాఫ్ బార్డర్ లాగా డిజైన్ ఇచ్చారు. నెక్స్ట్ ఇందాక మీరు ఇదే మోడల్లో కనకాంబరం షేడ్కి అది చూసారు కదా, సేమ్ అదే కాంబినేషన్ అండి. ఇది పింక్కి లక్స్ గ్రీన్, సీ గ్రీన్, పింక్కి సీ గ్రీన్ షేడ్, సేమ్ అదే డైమండ్ షేడ్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి షిబోరి వస్తుంది, సేమ్ అదే మోడల్ అండి. దీనికి బ్లాక్స్ ప్రింట్ వచ్చింది అనమాట, మధ్యలో డైమండ్స్లో మీకు ప్రింట్ కూడా వచ్చింది దీనికి. Pink and sea green combination, same అదే డిజైన్ మీకు పింక్కి సీ గ్రీన్ కాంబినేషన్ అండి.
ఇది లైట్ గ్రీన్కి dark green, light and dark combination అండి. ఈ లైట్ గ్రీన్ కూడా డిఫరెంట్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి హాఫ్ బార్డర్లా వచ్చింది, చాలా చాలా బాగుంది శారీ కాంబినేషన్ కూడా. మీకు చెక్ క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఒకసారి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా చాలా బాగుందండి. గ్రీన్ కూడా మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇది పాచి గ్రీన్, బాటిల్ గ్రీన్, ఆ గ్రీన్ వచ్చింది. కింద టైటిల్లో నా నెంబర్ ఉందండి. మీకు కాస్ట్ అండ్ శారీ డీటెయిల్స్ ఏది కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చండి. కింద టైటిల్లో నెంబర్ ఉంది. దయచేసి ఎవరు పిక్స్ అడగొద్దండి, పిక్స్ పెట్టడానికి వీలు పడదు. ఒకటి రెండు సార్లు వీడియోని చెక్ చేసుకొని నిదానంగా బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా అండి. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న సేలింగ్ ఆఫ్లైన్ ఉందండి. ఇది మీకు ఆన్లైన్ వచ్చి 7 మంత్స్ అయింది స్టార్ట్ చేసి అంతే. ఓకేనా అండి. ఆరెంజ్కి సీ గ్రీన్ డైమండ్స్. మీకు ఇందులో ఇప్పుడు 3 కలర్స్ వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ ఒకసారి చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. 3 కలర్స్ పెట్టాను, సేమ్ మోడల్. Shibori blouse, ఆలివారికి wine, dark snuff wine అంటే కొంతమంది ఇదిగోండి, ఇది బార్డర్లో మీకు థిక్ ఉంటుందన్నమాట, మందంగా ఉంటుంది. ఈ డిజైన్ వస్తుంది. ఒక జాన అంటే 5 to 6 inches మధ్యలో వరకు ఒక బార్డర్ ఉంటుంది. మీకు పైన మామూలు వేరే చెక్ ఉంటుంది అనమాట, చిన్న చెక్ వస్తుంది. ఇదిగోండి చిన్న చెక్ వచ్చింది చూసారా, ఇందాక పెద్ద చెక్స్ కదా, ఇవి చిన్న చెక్స్ అనమాట. ఆలివ్ గ్రీన్ మీద వైన్ కలర్, కింద బార్డర్లో థిక్గా ఉంటుంది, మీకు 5 ఇంచెస్ అలా ఉంటుంది. సపరేట్ డిజైన్ బార్డర్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్కి వైలెట్ అండి. ఇదిగోండి దీనికి గోల్డ్ జెరీ బార్డర్ వచ్చిందండి. ఇది కోటా శారీ కాదండి, కాటనే. మీకు మెటీరియల్ ఇదిగోండి నేను చేపెడుతున్నాను చూడండి, మీకు తెలుస్తుంది. కోటా అయితే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా, ఇది ఉండదు. ఇదిగోండి ఇది కాటనేనండి, జెరీ బార్డర్ వచ్చింది అంతే. అదే చెక్ వచ్చింది, కోట అలాగే ఉంటుంది. సో దానికోసం అడుగుతున్నాను, మీరు కోటా శారీ కూడా అనుకోవచ్చు. కొంతమంది ఇది మీకు ఆన్లైన్లో ఎక్కువ కోటా శారీ అని చెప్తున్నారు, కానీ కాదండి, కాటన్లోనే కోటా మెటీరియల్ టైప్ అనమాట. దీనికి కూడా గోల్డ్ జెరీ బార్డర్ అడిగారనమాట కొంతమంది. అందరూ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కమ్మా, కోట మేము కట్టలేం కదా, ఇలా గోల్డ్ జెరీవి కాటన్లో ఉంటే పెట్టొచ్చు కదా అమ్మ అని వాళ్ళ కోసం అనమాట. అందుకే గోల్డ్ జెరీవి తెప్పించాము. ఇదిగోండి సింధూరంకి వైలెట్, ఆరెంజ్కి వైలెట్. నెక్స్ట్ బ్లూ బార్డర్ అండి.
ఇదిగోండి చెక్ చూపిస్తున్నాను చూడండి. కాటన్ మెటీరియల్ అండి, ప్యూర్ కాటన్, కోట కాదు కాటనే. మీకు కోటలాగే ఉంటాయండి శారీస్. Gold jari border వస్తుంది. ఇలా లైట్ చింతపిక్క కలర్, అంటే మీకు ముక్కు పొడి అంటాం కదా, దానికి మీకు బ్లూ బార్డర్ అనమాట. మంచి బ్లూ కూడా మంచి బ్లూ వచ్చింది, బాగుంది. ఇది మెజంతాకి blue border, gold zari border అలా వచ్చింది. మెజంతా కలర్ మీకు బాడీ మొత్తం. సన్న చెక్ మెటీరియల్ అండి, చాలా సన్న నెట్ ఎలా ఉంటుంది చెక్ మెటీరియల్. కోటా కాదండి, ప్యూర్ కాటనే. కోటలాగే ఉంటాయి, కోట మెటీరియల్ లా ఉంటుంది, కొంచెం తిక్కుంటుంది. కోట బాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా. సో ఈ కాంబినేషన్ ఇది బాతిక్ డిజైన్ అండి. డిజైన్ మీకు సేమ్ శారీ డిజైన్ వచ్చి బాతిక్ వచ్చింది. అసలు ఈ కాంబినేషన్ మాత్రం ఎవర్ గ్రీన్ అండి, అంటే కొత్తగా ఉందన్నమాట, డిఫరెంట్గా మీకు. ఇదిగోండి నేను మీకు డైయింగ్ కలర్, ఇది మీకు కలర్ కాంబినేషన్ కూడా ఎలా చెప్పాలో తెలియట్లేదు. కింద వైలెట్ అని తెలుస్తుంది, వైలెట్లో డార్క్ కాకుండా మీడియం షేడ్ తెలుస్తుంది. మధ్యలోది మెరూన్లో షేడ్ అనమాట, ఇది ఒక షేడ్ చాలా బాగుందండి. చూడండి కాంబినేషన్ కానీ డిజైన్ కానీ శారీ చూడండి డిఫరెంట్గా ఉంది. ఇది డైయింగ్ కలర్స్ కదా, కొన్ని చెప్పలేకపోతున్నాము. సో అలా బాగుంది బాతిక్ డిజైన్ అండి. కాటన్కి గోల్డ్ జరీ బార్డర్స్ వచ్చాయి. ఇది టమోటా కలర్కి నెమలిపించ కలర్ అండి. ఈ కింద గోల్డ్ జరీ మీకు మెరుపు అనేది షేడ్స్ వచ్చినాయి కదా మెరుపు, అవి పైన కలర్ని బట్టి చేంజ్ అయినాయనండి. Same material, same gold zari border, కలర్ని బట్టి కొన్ని కొన్ని షేడ్లు వేరే కనిపిస్తున్నాయి మీకు. అది నెమలిపించం కలర్ అండి. మీకు బార్డర్ వచ్చి tomato pink, tomato red, tomato pink అలా చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. స్లేట్ కలర్కి మెజంతా కలర్ అండి, పలక రంగు అంటాం కదా దానిలో లైట్ అనమాట. స్లేట్ కలర్కి మీకు మెజంతా బార్డర్ వచ్చింది. ఎందుకంటే చెక్ మీకు ఒక్కొక్క శారీని చాలాసేపు చూపిస్తున్నానండి, జూమ్ చేసి జూమ్ అవుట్ జూమ్ ఇన్ అని అలా అంత క్లారిటీగా చూపిస్తున్నాను. మీరు ఒక్క వీడియోలోనే చెక్ చేసుకోవాలండి, మళ్ళీ పిక్స్ అడగొద్దు. మళ్ళీ పిక్స్ పిక్స్ అని అడుగుతున్నారండి, ప్లీజ్. అంతమంది పిక్స్ కుదరదు, మీరు కలర్ మారిపోద్దండి. ఓవరాల్ లైట్ స్లేట్ కలర్కి మీకు సీ గ్రీన్ అండి. ఇది స్లేట్ కలర్ లైట్, మీకు సింగిల్ సైడ్ బార్డర్ అండి, వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది. Green colour, sea green colour, గ్రేకి sea green అనమాట. సేమ్ ఇది కోటాలో కూడా వచ్చిందండి మనకి ఇదే కాంబినేషన్. లాస్ట్ టైము కోటాలో కూడా సేమ్ కలర్ వచ్చింది. రత్నావళికి వైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ మొత్తం రత్నావళికి వైన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇందాక వేరే మెరుపు కనిపించింది గోల్డ్ జరీ, ఇప్పుడు వేరే మెరుపు వచ్చింది చూడండి. ఇందాక గ్రీనిష్ వచ్చింది, ఇక్కడ ఎల్లోయిష్ వచ్చింది. ఆ పైన ఉన్న కలర్ని బట్టి మారుతుందండి ఆ గోల్డ్. కానీ మాకు తాను మొత్తం మెటీరియల్ అంతా ఒకటే వస్తుంది. పైన వేసిన కలర్ని బట్టి కింద బార్డర్ జరీ మారింది అంతే. ఇది ఇందాక మీకు ఇదే సేమ్ కాంబినేషన్ పెట్టాను, డిజైన్ మారింది కొంచెం. అది బిగ్ బార్డర్, ఇది స్మాల్ బార్డర్ అనమాట. ఇదిగోండి డైమండ్స్ డైమండ్స్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఆరెంజ్కి వైలెట్ అండి, చాలా బాగుంది. ఇందాక కొంచెం పెద్ద బార్డరు, ఇది ఇంకొంచెం చిన్న బార్డర్. ఇవైతే మీకు తక్కువ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఏ రేంజ్లో వేసినా కూడా వెళ్ళిపోతూనే ఉంటాయండి. కలర్స్ మాత్రం వెళ్ళిపోతూనే ఉంటాయి. సీ గ్రీన్కి వైలెట్, ఇప్పుడు ఆరెంజ్కి violet, sea green violet same combination మీకు 120 కౌంట్లో నిన్నటి వీడియోలో వచ్చిందండి. సేమ్ కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు గోల్డ్ జెరీ బార్డర్లో వచ్చింది కాటన్ చెక్లో మీకు. ఇదే కాంబినేషన్ ప్లెయిన్ కావాలన్న వాళ్ళకి 120 కౌంట్ కాటన్లో సేమ్ చేసామండి, సేమ్ కాంబినేషన్ సేమ్. ఇదిగోండి, ఇది మా సిస్టర్ కట్టుకున్నారండి, సేమ్ ఇదే మోడల్ శారీ. ఇదిగోండి 1 ఇయర్ నుంచి డైలీ వేర్ కడుతూనే ఉన్నారనమాట, మా సిస్టర్ కట్టారు. సేమ్ ఇదే మోడల్ గోల్డ్ జరీ బార్డర్ శారీ అనమాట. మీకు కనిపించలేదు అనుకుంటే కొంచెం జూమ్ చేసి చూడండి, తెలుస్తుంది. పెసర గ్రీన్కి రెడ్, టమాటా రెడ్ అండి ఇది. పెసర గ్రీన్ బాడీ కలర్ మొత్తం మీకు కింద బార్డర్ వచ్చి మీకు టమాటా రెడ్ కలర్. మళ్ళీ ఇది కూడా అంతే, ఎవర్ గ్రీన్ కలర్ ఎప్పుడు వెళ్ళిపోతూనే ఉన్నాయండి వేస్తే మీకు. మళ్ళీ ఇందులోనే పెసర గ్రీన్లో మజంతా. ఇప్పుడు నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒకటి, ఇది కూడా కాంబినేషన్ బాగుంటుందండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, డైమండ్స్ డైమండ్స్లా వచ్చి అసలు కింద బార్డర్ కానీ చాలా లుక్ ఉంది చూడండి సారీ. పెసర గ్రీన్కి మెజంతా, ఇది పెసర గ్రీన్కి టమాటా రెడ్. పెసర గ్రీన్లో వచ్చి రెండు సేమ్ కాంబినేషన్, ఇది టమాటా రెడ్, ఇది మజంతా అండి. ఓకేనండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా కలెక్షన్ మొత్తం లాస్ట్ వరకు చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్, నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుద్దండి. సో దానికోసం కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి షిప్పింగ్ ఛార్జ్. ఓకేనండి, మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నానండి. ఓకేనండి, thank you, thank you so much.